Megastar Chiranjeevi దశాబ్దాలుగా తెలుగు తెరపై రారాజుగా వెలుగొందుతున్నారు. ఇండస్ట్రీలో తన డాన్స్తోనూ, యాక్టింగ్తోనూ అదరగొడుతూ ఎప్పటికీ తనే మెగాస్టార్ అనేటువంటి కీర్తి కిరీటాన్ని సంపాదించుకున్నారు. ఈ మలుపులో ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డులు, నంది అవార్డులు, లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, ఇక పద్మభూషణ్ అవార్డుతో ఆయన్ని సత్కరించగా, తాజాగా మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కబోతోంది. కేంద్ర ప్రభుత్వం నుంచి మన Megastar Chiranjeevi గారికి పద్మవిభూషణ్ అవార్డు కూడా తన కీర్తి కిరీటంలోకి చేరబోతుందని సమాచారం. సో మెగాస్టార్కి దక్కబోతున్న ఈ పద్మవిభూషణ్ గురించిన విషయాలు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఎన్నో అద్భుతమైనటువంటి పదవులు, ఇంకెన్నోటువంటి మైలురాళ్లు చేరుకున్న మెగాస్టార్ సిక్స్టీ ప్లస్లోనూ సిక్స్టీన్ ఇయర్స్ హీరోయిన్లతో దుమ్ములేసేలా డాన్సులు చేస్తూ మరి తనకు తానే సూపర్ అనిపించుకునేలా తన కొడుకులతో సైతం పోటీ పడుతూ ఎంతో అద్భుతమైనటువంటి కెరియర్ని కొనసాగిస్తూ ఇండస్ట్రీలో నంబర్ వన్ హీరోగా ఉన్న సంగతి తెలిసిందే. సో లేటెస్ట్గా తన నెక్స్ట్ సినిమా కూడా అనౌన్స్ చేసి వన్ ఫిఫ్టీ సిక్స్త్ movie ని సక్సెస్ఫుల్గా షూట్ చేస్తున్నటువంటి మన Megastar Chiranjeevi ఇప్పుడు తాజాగా పద్మ విభూషణ్ అవార్డుని అందుకోబోతున్నారని తెలిసి మెగా ఫ్యాన్స్ ఆనందంతో గంతులేస్తున్నారు. సో తన నటుడిగా ఎంతో గొప్ప క్రేజ్ని సొంతం చేసుకున్నారో మనం ఈ రోజు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. విలన్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆ తర్వాత ఒక్కొక్క అంచును ఎదుగుకుంటూ వచ్చి రోరింగ్ లయన్గా, అంతేకాకుండా అద్భుతమైనటువంటి రైజింగ్ స్టార్గా, సుప్రీం హీరోగా, తర్వాత మెగా స్టార్గా ఉన్న మన Megastar Chiranjeevi ఎప్పటికీ మన గుండెల్లో తారా స్థాయిలోనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆయనకి పద్మ విభూషణ్ అవార్డు రావడం ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అనేది తెలుస్తోంది. రెండు వేల ఆరులో ఆల్రెడీ మన మెగాస్టార్ చిరంజీవికి పద్మభూషణ్ అవార్డుని లభించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ బజ్ ప్రకారం రిపబ్లిక్ డే సందర్భంగా ఆయనని పౌర పురస్కారాల్లో భాగంగా పద్మవిభూషణ్తో మన ప్రభుత్వం సత్కరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలోనూ టాలీవుడ్ వర్గాల్లోనూ ఇది బాగా ప్రచారం అవుతోంది. ఈ సంవత్సరం పద్మ అవార్డ్స్ లిస్ట్లో Chiranjeevi గారి పేరు ఢిల్లీ నుంచి బాగా వినిపిస్తోందని సమాచారం. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆయన చేసిన విశిష్ట సేవలే కాకుండా కోవిడ్ సమయంలో ఆయన చేసిన సామాజిక సేవకి గాను ఆయనకి పురస్కారం ఇవ్వబోతున్నట్టుగా టాక్. దీనిపై భారత ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. మొత్తానికి రిపబ్లిక్ డేకి పద్మ విభూషణ్ అవార్డ్ మన Megastar Chiranjeevi గారికి వస్తే ఇక అభిమానులకి ఎంతో పండుగ కదా. కాబట్టి ఖచ్చితంగా ఆయనకి రావాలని మనం కూడా ఎదురు చూద్దాం.